హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Nagarjuna Developers. You're watching Kakinada Constructions YouTube channel. మీరు చూస్తున్న ఈ ప్రైమ్ లొకేషన్ వచ్చి నాగమల్లి తోట జంక్షన్, ఎస్వి రంగారావు స్టాట్యూ ఆపోజిట్లో ఉంటుందండి. ఈ చూస్తున్న ఈ అపార్ట్మెంటు ఇది 100 ఫీట్ రోడ్డు ఉంటుంది. పీవీఆర్ మాల్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఈ ఏరియాలోనే. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. లిఫ్ట్ కూడా చాలా మంచి కండిషన్లో ఉంది అండ్ జనరేటర్ సదుపాయం కూడా కలదు. టోటల్ వచ్చి ఈ ఏరియా గురించి మీకు చెప్తాను క్లియర్గా. 1300 ఎస్ఎఫ్టి, 1300 ఎస్ఎఫ్టి. ముందు వివరాల్లోకి వెళ్దాము. ఈస్ట్లో వెస్ట్లో థర్డ్ ఫ్లోర్లోకి లిఫ్ట్ నుంచి బయటకు కానీ ఈస్ట్లో వెస్ట్లో ఫుల్లీ టేక్ వుడ్ అండి. ఎంట్రన్స్ డోర్ వచ్చి ఫుల్ టేక్ వుడ్, ఇంకా పాలిష్ అనేది చేయవలసి ఉంది. మనం చూస్తున్న ఈ ఫ్లాట్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అనమాట. లోపలికి వెళ్దాము. హాల్ చూసారా ఎంత వైడ్గా ఉందో, చాలా బాగుంటుందండి. హాల్ వచ్చి ఎల్ షేప్డ్ హాల్ వస్తుంది. పైన fall ceiling, lights, designer lights, మొత్తం ఎవ్రీథింగ్ అయిపోయింది. మొత్తం కిటికీ కూడా చాలా పెద్దది ఉంటుంది. UPVC windows and granite platforms. ఇలా వచ్చాము మనం. ఇది చూస్తున్నది ఇది డైనింగ్ హాల్ అనమాట. డైనింగ్ హాల్ దగ్గర ఒక షింక్ అంటే వాష్ బేసిన్ ఉంటుంది అనమాట. వాష్ బేసిన్ పక్క నుంచి ఓపెన్ కిచెన్ ఉంటుంది. కిచెన్లో సెరామిక్ షింకు, గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. టోటల్గా ఇదంతా కూడా కబోర్డ్ వర్క్ అన్నీ కూడా సిమెంట్ ప్లాంక్స్ అన్నీ ఇచ్చారు. మీరైతే మాత్రం వుడ్ వర్క్ చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ కిచెన్లోంచి అవుట్ సైడ్ బాల్కనీ ఒకటి ఉంటుంది. వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంది. సిటీ అంతా కూడా చాలా నీట్గా క్లీన్గా కనిపిస్తుంది. చుట్టుపక్కల సరౌండింగ్ ఏరియాస్ అన్నింటికి కూడా చాలా దగ్గర. ఇటు Bhanugudi, Sarpavaram junction, cancer hospital centre, Nagamalli Thota, చుట్టూ సరౌండింగ్ ఏరియాస్ అన్నింటికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మరొకరు ఏంటంటే దీంట్లో దేవుడి గది కూడా ఇచ్చారు. 1300 ఎస్ఎఫ్టీలో దేవుడి గది కూడా వచ్చిందండి. దయచేసి గమనించండి. అండ్ ఇది మీరు చూసినట్టుగా అయితే రోడ్ సైడ్ వ్యూ పాయింట్కి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. రోడ్ సైడ్ చూపిస్తుంది కదా, ఫాల్ సీలింగ్, మొత్తం సిమెంట్ ప్లాంక్స్ అన్నీ చేసారు చూడండి. రోడ్ సైడ్ బాల్కనీ కనిపిస్తుంది ఇదిగోండి. ఈ బాల్కనీలోంచి విండో స్క్రోల్ చేసుకుని బయటకు వెళ్తే మీకు మెయిన్ రోడ్ కనిపిస్తుంది అనమాట. ఈ మెయిన్ రోడ్ ఆనుకుని ఉన్నదే ఈ అపార్ట్మెంట్. టోటల్ 5 ఫ్లోర్స్ అండి ఇవి. 3, 4, 5 ఫ్లోర్స్లో east and west residential flats సేల్స్కి పెట్టారు ఓనర్ గారు. దయచేసి గమనించండి. టోటల్గా 5 ఫ్లోర్లు, కింద 2 కమర్షియల్ ఉంటాయి, పైన 3 ఫ్లోర్లు, 3, 4, 5 వచ్చి రెసిడెన్షియల్. 1300 ఎస్ఎఫ్టీ అనమాట. క్లియర్గా చూడండి. కిచెన్ నుంచి మనం బయటకు వచ్చేసి అండ్ మాస్టర్ బెడ్రూమ్ కూడా వెళ్దాము. మాస్టర్ బెడ్రూమ్ కన్నా ముందు కామన్ బాత్రూమ్ ఉంటుంది. ఇది వచ్చి గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. సూట్స్, షింకు మొత్తం అన్నీ బ్రాండెడ్ ఇచ్చారు. సూట్ అన్నీ కూడా లగ్జరియస్ స్టైల్స్. దీనికి సంబంధించిన మీకు పుష్ బటన్స్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. Total luxury.
ఇచ్చారనమాట. అండ్ మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతాం. మాస్టర్ బెడ్రూమ్లో కూడా సీలింగ్, ఫాల్ సీలింగు, ప్లాంక్స్ అన్నీ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్లోకి వచ్చేవరకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా నీట్గా మంచి లగ్జరియస్ స్టైల్లో ఇచ్చారనమాట. ఐవరీ వాల్ టైల్స్ ఇచ్చి ఇంపోర్టెడ్ డోర్తో చేశారనమాట. షింకు, షవరు, తర్వాత సూటు ఇవన్నీ కూడా టోటల్గా బాత్రూమ్ సైజులు కూడా చాలా పెద్దవి అనమాట. మీకు టోటల్గా కావాలనుకుంటే ప్లాన్ అనేది కావాలనుకుంటే నేను పెడతాను, నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. మీరు ఎక్కడి నుంచి అయితే ఈ వీడియో చూస్తున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే టోటల్గా 1300 ఎస్ఎఫ్టీ గల ఈ కన్స్ట్రక్షన్ చేసిన ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఎస్ఎఫ్టీ ధర వచ్చి 5,500 చెప్తున్నారు. ఈ ఏరియాలో 6,500 7,000 ఉంది, మెయిన్ రోడ్ ఆనుకుని కాబట్టి మంచి ప్రైసింగ్ అనేది పలుకుతుంది. కానీ 5,500లో మీకు ఈ కన్స్ట్రక్షన్ చేసిన ఈ ఫ్లాట్స్ సేల్ పెట్టారు. ఓకే, అండ్ బయటకు వచ్చాను నేను. తర్వాత ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్, ఇప్పుడు చూసేది ఈస్ట్ ఫేసింగ్. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, ఫినిషింగ్ వర్క్స్, పాలిష్ అది చేస్తున్నారు చూడండి. ఈస్ట్ ఫేసింగ్లో ఈ ఫ్లాట్ అంతా కూడా ఎల్ షేప్ ఫ్లాట్, మొత్తం హాలు, దేవుడి గది అన్నీ మొత్తం ఒకసారి క్లియర్గా చూడండి. అలాగే మీకు సిటీ సరౌండింగ్స్లో ఉంది కాబట్టి ఈ ఏరియాలో మంచినీళ్ళు మున్సిపాలిటీ పరిధిలో ఉంటుంది, వాటర్ మున్సిపల్ వాటర్ వస్తుంది. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా, వాటర్ డ్రింకింగ్ వాటర్ ప్రిఫరబుల్ అనమాట. మీకు లోన్ సదుపాయం కూడా 90% చేయిస్తామండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఈస్ట్ ఫేసింగ్లో 2 బెడ్రూమ్కి ఆపోజిట్లో అలా షింక్ వస్తుంది అనమాట, వాష్ బేసిన్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. కిటికీలు మొత్తం చుట్టూ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ వస్తాయండి. కిటికీలు, గుమ్మాలు, ఎవ్రీథింగ్ గ్రానైట్ ఫ్రేమ్స్ వస్తాయి. టోటల్గా మీరు ఎవరైనా సరే కస్టమర్స్ వీడియో చూస్తున్నవారు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీకు అవసరం లేకపోయినా వేరే వాళ్ళకి అవసరం ఉంటుంది కాబట్టి మీ ఫ్రెండ్స్లో కొంచెం పంపించండి, నా వీడియో షేర్ చేయండి. ఎవరైనా సరే రావాలి అనుకుంటే నాకు కాల్ చేయండి, తీసుకొచ్చి చూపిస్తాను. డైరెక్ట్ ఓనర్ దగ్గరే సిట్టింగ్ పెడతాను. ఇందులో మధ్యలో మీడియేటర్స్ అనేది ఎవరూ లేరండి. ఓనర్ గారు నాకు దీనికి సంబంధించి ఏంటంటే యాడ్ పబ్లిసిటీ చేయడానికి కానీ కొంచెం నేను అమౌంట్ తీసుకుని దీన్ని పబ్లిసిటీ చేస్తున్నాను. దయచేసి ఎవరైనా ఉంటే డైరెక్ట్గా వెళ్ళి చూడొచ్చు. ఓకే, మీకు అడ్రస్ అనేది ఎక్కడ అనేది నేను చెప్తాను, ఓనర్ తోటి మాట్లాడుకోవచ్చు అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా. దీనికి లోన్ ఫెసిలిటీ కూడా ఎస్బీఐ లోన్ ఉంది, ప్రాజెక్ట్ అప్రూవ్డ్. అండ్ తర్వాత వచ్చి హెచ్డిఎఫ్సి చేయించుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. మీకు వద్దనుకుంటే మేమే ఏ విధమైన లోన్ అయినా సరే మేము చేయించిస్తాము. 80% వరకు లోన్ ఫెసిలిటీ అయితే ఉంది.
చూసారా, టోటల్గా చాలా బాగుంటుంది. అంటే మీకు schools, colleges, hospitals and bus stand మొత్తం అన్నీ దగ్గర అనమాట. పీవీఆర్ మాల్ రీసెంట్గానే కన్స్ట్రక్షన్ అవుతుంది, మీకు ఐడియా ఉంటుంది. విద్యుత్ నగర్ వినాయకుడి గుడి దగ్గర పీవీఆర్ మాల్ కూడా రెడీ అవుతుంది. ఇలా ఎస్ఆర్ఎంటీ మాల్, సర్పవరం జంక్షన్, భానుగుడికి సరౌండింగ్స్కి చాలా దగ్గరగా ఉండింది కాబట్టి ఈ ఏరియాలో 5,500 చెప్తున్నారంటే ఎస్ఎఫ్టీ చాలా కాస్ట్ తక్కువ అండి. 1,300 ఎస్ఎఫ్టీ అనమాట. టోటల్ వచ్చి మీకు 73 లక్షల అరౌండ్ అవుతుంది. జిఎస్టీ అమ్యూనిటీస్కి అనేది కామన్గా ఉంటుంది కాబట్టి అది మీరు ఓనర్తో మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ కిందన వచ్చేటప్పటికి చూడండి, ఏంటిది జనరేటరు, లిఫ్ట్, తర్వాత కార్ పార్కింగ్, సెల్లార్ అయితే మాత్రం చాలా పెద్దది ఉందండి. చుట్టూరు కారు తిరిగేస్తుంది అనమాట. పార్కింగ్ అయితే ప్రాబ్లమే ఉండదు, ఎన్ని కార్లన్నా పెట్టుకోవచ్చు. అంటే కార్ పార్కింగ్ అయితే ఫ్లాట్కి ఒకటే ఇస్తారు. దయచేసి గమనించండి. Thank you very much అండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. జై హింద్.